Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ నైంటీ ఎయిట్. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చేశారా? ఇక చూద్దాం. మరీ ఆలోచించుకో, నిజంగా పిచ్చెక్కుతుంది నీకు అని అన్నాడు అతను. వెటకారం ఆపు బావా, నిజంగా ప్రేమ బోర్ కొట్టదా అని అడిగింది అతన్నే చూస్తూ ఆకృతి. మనం చూద్దాం ఫ్యూచర్లో, అప్పుడు ప్రాక్టికల్గా చూస్తే గానీ నీకు అర్థమవదు. రోడ్డు వైపు చూస్తూ డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశాడు అర్జున్. బావా చెప్పు, నా ప్రశ్నకు జవాబు చెప్పలేదు నువ్వు. మనిషికి ఏమైనా బోర్ కొట్టిద్దేమో అంటే చిరాకు విసుగు ఆ సమయంలో, కానీ మనసుకు మాత్రం బోర్ కొట్టదు ట్రూ లవ్ అయితే అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పి ముందుకు చూశాడు. అర్థం కాలేదు అంది ఆకృతి. ఫ్యూచర్లో ప్రాక్టికల్గా చూపిస్తానులే అని నవ్వాడు. నేను కూడా ఎదురు చూస్తాను అని తను నవ్వింది. ఇంటికి వెళ్ళాక ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్ళారు అని సుమిత్ర తిట్టేసింది. ఒంటరిగా వెళ్ళమని చెప్తే కలిసి వెళ్ళారని మందలించింది. సైలెంట్గా అక్కడి నుంచి జారుకుంది ఆకృతి. సహనా అదర్ వచ్చేశారు. తర్వాత రోజు నైట్ ఆకృతి వాళ్ళ ఇంట్లో హాల్లో ఫర్నిచర్ అంతా చివరికి అనేసి మధ్యలో పరుపులు వేసి మెహందీ ఫంక్షన్కి అనువుగా ఏర్పాటు చేశారు. కేవలం ఆడవాళ్ళు అమ్మాయిలు మాత్రమే అని ముందే డిసైడ్ చేశారన్నమాట. అథర్వ్ మాత్రం సహన పక్కనే ఉండాలని పట్టుబట్టి మరీ లోపలికెళ్ళాడు. సహన ప్రెగ్నెంట్ కాబట్టి సుమిత్ర అలో చేసింది అథర్వ్ని మాత్రమే. అథర్వ్ సరదా మనిషి కాబట్టి అందరితో బాగానే కలిసిపోయాడు, మాట్లాడుతున్నాడు. ఆకృతి ఫ్రెండ్స్ వచ్చేశారు. రూపని కూడా పిలిచింది ఆకృతి. పెళ్ళికి వస్తాను అని రిక్వెస్ట్ చేసింది రూప కూడా. మూడు కుటుంబాల ఆడవాళ్ళు ఇంకా కొంతమంది పేరెంటానికి వచ్చేశారు. మెహందీ పెట్టడానికి పది మందిని పిలిపించారు బ్యూటీషియన్స్ని. వీరేంద్ర, సురేంద్ర, శ్రీనివాస్ టెర్రస్ మీద సెట్టింగ్ వేసేశారు. అర్జున్ రూమ్లో, అరే మనం కూడా వెళ్దాంరా అని అన్నాడు అశ్విన్. అశ్విను మనల్ని రానివ్వర్రా బాబు, అర్జున్ వాళ్ళ నానమ్మ ఉంది కదా, వెళ్తే కాళ్ళు విరక్కొడతానని చెప్పింది, మర్చిపోయావా అని అన్నాడు వినోద్. అవును కదా అన్నాడు అశ్విన్. అర్జున్ మనం వెళ్దాం, నువ్వేమంటావు అని విశ్వ అడిగాడు. ఎందుకు మీకంత ఎక్సైట్మెంట్ అని అడిగాడు అర్జున్. సరదాగా ఉంటుంది అక్కడ, మా అదరుగాడు సెటిల్ అయిపోయాడు అక్కడే, లక్కీ ఫెలా అని అన్నాడు విశ్వ. అవునా, నేనెప్పుడూ వెళ్ళలేదు ఇలాంటి ఫంక్షన్కి అన్నాడు అర్జున్. ప్లీజ్ రా ప్లీజ్ రా, మనం కూడా వెళ్దాంరా మళ్ళీ అడిగాడు అశ్విన్. నానమ్మ రావద్దంది కదా మరి ఎలా అని అడిగాడు అర్జున్. ఎలాగో అలా చేద్దాం పదరా, ఎవరైనా అమ్మాయిలు ఉంటే సైట్ కొట్టుకుంటాను నేను అని అన్నాడు వినోద్. అప్పుడు వాళ్ళు నిన్ను కొడతారు అని అశ్విన్ అన్నాడు. అశ్విన్ మాటలకి అందరూ నవ్వేశారు. నేను ఐశ్వర్యతో తన్నులు తినకుండా ఉండి చాలు, నా సంగతి తర్వాత అని అన్నాడు వినోద్. నా ఐషు మంచిదిరే అని అన్నాడు వినోద్. అవునవును, వెంటనే అన్నాడు. మీ గొడవ తర్వాత మనం వెళ్దాం అని అన్నాడు విశ్వ. అవసరమా విశ్వ, తేడా వస్తే బాగోదు, పరువు పోతుంది అని అర్జున్ అన్నాడు. ఏం కాదు అర్జున్ అన్నాడు విశ్వ. సరే అని అందరూ బయలుదేరారంతా. మెయిన్ డోర్ క్లోజ్ చేసి ఉంది. విండో ఓపెన్ చేశారు. ఒకరి తల మీద మరొకరు తలపెట్టి చూడసాగారు అందరూ. సోఫా సెట్ అండ్ చైర్స్ అన్నీ అడ్డుగా ఉండి ఎవరూ కనిపించడం లేదు, మాటలు వినిపించడం లేదు. దీర్ఘంగా నిట్టూర్చారు అంతా. నలుగురు లేచి స్ట్రైట్గా నిలబడ్డారు. ఇప్పుడేం చేద్దాం, ఇక వెనక్కి వెళ్ళడమే అని అన్నాడు అర్జున్. ఏదో ఒక ఆల్టర్నేట్ ఉంటుంది చూద్దాం అర్జున్ అని అన్నాడు విశ్వ. ముగ్గురు ఆలోచించారు కానీ ఏమీ తట్టనే లేదు. నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పాడు విశ్వ. ఏంటది? అదర్ వీడియో కాల్ కనెక్ట్ చేస్తే సరిపోతుంది అని చెప్పాడు విశ్వ. ఐడియా బాగా నచ్చింది అందరికీ. అదర్కి కాల్ చేశాడు విశ్వ. చెప్పరా అన్నాడు అదర్. వీడియో కాల్ గురించి రిక్వెస్ట్ చేశాడు విశ్వ అతన్ని. అస్సలు కుదరదు, అర్జున్ వాళ్ళ బామ్మ ఇక్కడే ఉంది, తేడా వస్తే కర్ర విరుగుతుందట అని అన్నాడు అదర్వు. ఛ, హ్యాండ్ ఇచ్చాడు ఈడియట్ అని విసుగ్గా కాల్ కట్ చేస్తూ చెప్పాడు విశ్వ. ఏమైంది అని అడిగారు మిగిలిన వారు. విశ్వ ఆ విషయం చెప్పాడు. ఉసూరుమంటూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళి బెడ్ ఎక్కేశారు మరి ఇక తప్పక. అరగంట తర్వాత వచ్చిన అదర్వ్ని చూసి ఫంక్షన్ అయిపోయిందరా అని అడిగాడు విశ్వ. లేదు, నేనే వచ్చేసా అని అన్నాడు అదర్వ్ కవర్ చేసుకుంటూ. నాకు ఏదో తేడా కొడుతుందిరా, నీ ముఖం చూస్తే అలా అనిపించడం లేదు, ఏంటో చెప్పమ్మా డౌట్గా అడిగాడు విశ్వ. ఇహిహి, నన్ను కూడా గెంటేశారా బాబు వాపోయాడు అథర్వ్. అమ్మయ్యా, నిన్ను కూడా గెంటేశారా, ఎందుకు గెంటేశారు అని అడిగాడు విశ్వ. నీకు బాగా సంతోషంగా ఉన్నట్టుంది కదరా అని ఉరిమి చూశాడు అథర్వ్. అదేం లేదులే, ఎందుకో చెప్పు అని అన్నాడు విశ్వ. తెలీదురా బాబు, అందరూ గోరింటాకు పెట్టించుకుంటూ ఉన్నారు, అమ్మాయిలకి ఫంక్షన్కి నువ్వెత్తుకు అని బయటికి వెళ్ళమని చెప్పారు, మర్యాదగా మనమే బయటికి వస్తే బాగుంటుందని వచ్చేశాను అని చెప్పాడు అథర్వ. అందుకే ఆడవాళ్ళ ఫంక్షన్కి వెళ్ళకూడదనేది అని అన్నాడు విశ్వ. నిజానికి అక్కడ నాకు బోర్ కొట్టేసిందిరా బాబు, నేను ఒక్కనే ఉండేసరికి షై అనిపించి ఇక బయటికి వచ్చేసా అని అన్నాడు అథర్వ్. నమ్మానులేవోయ్ బజ్జో అని విశ్వ అన్నాడు నవ్వుకుంటూ. ఏంటమ్మమ్మా ఊరికే ఉన్నావు, నువ్వు పెట్టించుకో అని అంది వివిధ. అమ్మమ్మ రెడీమేడ్ మెహందీ అస్సలు ముట్టదులే, కేవలం చెట్టు నుంచి అప్పటికప్పుడు కోసిన గోరింట రుబ్బు పెట్టుకునేది అని చెప్పింది ఆకృతి. ఊరికేవే అని ఆకృతితో చెప్పి, నేను గోరింటాకు పెట్టుకోవడం మానేశానులేమ్మా, మీరు కానివ్వండి అని అంది సుమిత్ర. అదేంటమ్మమ్మా, మా తాతయ్య పోయాక గోరింటాకు పెట్టుకోదు వివిధ చెవిలో సీక్రెట్గా చెప్పింది ఆకృతి. ఓహో అంది ఆకృతి. వివిధ, నువ్వొకటి గమనించావా?
ఏంటి ఆకృతి? నీ చేతులు చూపించు. రెండు చేతులు చూపించింది. ఆకృతి ముందు చాపి పెట్టింది వివిధ. చూడు, వి లెటర్, నాకు ఏ లెటర్, ఒకటే ఫస్ట్ లెటర్ కదా మనవి అని అంది గుర్తు చేస్తూ ఆకృతి. అవును, చేతులు చూసుకుని మురిసిపోయింది వివిధ కూడా. మీరేమో ఆల్రెడీ హస్బెండ్ని బుక్ చేసుకుని మెహందీ పెట్టించుకుంటున్నారు, నా సంగతేంటి అని అంది నవిక. నవిక మాటలకి నవ్వేశారంతా. నీ కూడా త్వరలోనే చూద్దాంలే అని నవిక తల మీద మొట్టింది సుమిత్ర. వివిధని హ్యాపీగా చూస్తుంటే సహనకి హాయిగా ఉంది. ఒకసారి నేను బేబీ మూమెంట్స్ వింటాను ఆకృతి ఎక్సైట్ అయిపోతూ అంది. నవ్వింది సహన. సహన బేబీ బంక్ దగ్గర చెవి పెట్టింది ఆకృతి. ఏం వినిపించడం లేదు. ఆమె బిక్కమొహం వేసింది కాసేపటి తర్వాత. ఎక్కువ మనసు అవ్వలేదు కదా, బేబీ మూమెంట్స్ రేర్గా వినిపిస్తాయి, తెలుస్తాయి అని అంది సుధా. ఓ అన్నారు పెద్దవాళ్ళు కొంతమంది. పాత పాటలు పాడుతున్నారు. సరదాగా జరిగింది ఆ చిన్న ఫంక్షన్. చాలా లేట్ అయింది. ఆ తర్వాత రోజు పెళ్ళి. ఇక అందరినీ నిద్రపోమని సుమిత్ర బలవంత పెట్టింది. వివిధని ఆకృతి దగ్గర ఉంచింది సుమిత్ర. నిద్ర పట్టక బాల్కనీలోకి వెళ్ళింది ఆకృతి. అర్జున్ బాల్కనీ కనిపిస్తోంది అక్కడి నుంచి. అతను మేల్కుంటే కనిపిస్తాడని ఆమె ఆశ. విశ్వకి కాల్ చేసింది వివిధ. బెడ్ మీద సెటిల్ అయిపోయాయి. ఆతృతగా కాల్ లిఫ్ట్ చేశాడు. ఒక్క రింకే. అదరు పక్కనే ఉండేసరికి విండో దగ్గరికి వెళ్ళాడు విశ్వ. విస్సు చెప్పు వివి, ఇంకా నిద్రపోలేదా? ఆశ్చర్యంగా అడిగింది వివిధ. లేదు వివి అని అన్నాడు. భోజనం చేసావా? చేశాను వివి. ఫంక్షన్ అయిపోయిందా అని అడిగాడు విశ్వ. ఆ అయిపోయిందిరా, నీకు తెలుసా నేను మెహందీ పెట్టించుకున్నాను వివిధ సంబరంగా చెప్పింది. నాకు చూడాలని ఉంది వివి. ఏంటి? మెహందీ చూడాలని ఉంది. రేపు చూద్దులేరా, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇక పడుకో. వివి ప్లీజ్. అతను చిన్నపిల్లాడిలా మొండికేస్తుంటే నవ్వుకుంది. మెహందీనే కదా, అంతగా ఏం చూడాలి నువ్వు అని అడిగింది. నిన్ను చూడాలి అతను మనసులో అనుకుని, అలాగే ఉదయాన్నే చూస్తానులే అన్నాడు ముఖం చిన్నబుచ్చుకుని విశ్వ. చిన్నపిల్లల్లా చేయకు, పెళ్ళి ఇల్లు ఇది, ఎవరైనా చూస్తే బాగుంటుందా? అసలే మేల్కొని ఉంటారు ఆ పనులు ఈ పనులు చేస్తూ అంది వివిధ. సరే అన్నానుగా, నువ్వు పడుకో, మళ్ళీ అలగడం. సరే ఎలా కలవాలో నువ్వే చెప్పు అని అడిగింది వివిధ నవ్వు ఆపుకుంటూ. టెర్రస్ మీదకి రా, నేను ఎలాగో అక్కడికి వచ్చేస్తా అని అన్నాడు విశ్వ. ఆకృతికి ఏం చెప్పాలి? అది కూడా నేనే చెప్పాలా నీకు? తెలీదా వివి అని అన్నాడు అలకగా. సరే సరే కోపం తెచ్చుకోకు, వస్తున్నా అని కాల్ కట్ చేసింది వివిధ. నేను వెంటనే వస్తానని ఆకృతికి చెప్పి బయటికి నడిచింది వివిధ. రేయ్ ఎక్కడికి రా అదరు అడిగాడు. నిద్ర పట్టట్లేదు టెర్రస్ మీదకి అని విశ్వ చెప్పాడు. నేను రానా అని అదరు అడగ్గానే, రేయ్ ఆడుకోకు నాతో అని అన్నాడు విశ్వ.
ఆ వెళ్ళు వెళ్ళు అని అథర్వ్ నవ్వాడు. విషయం ఏంటో అర్థమై. విశ్వ వివిధ కోసం బయలుదేరాడు. వివిధ కోసం అలా సమయంలో ఎదురు చూడ్డం అంతా ఒక కలలా ఉంది అతనికి. అర్జున్ డన్ అని అర్జున్కి మెసేజ్ సెండ్ చేశాడు విశ్వ. తన ప్రియసఖిల కోసం ఒకరికొకరు సాయం చేసుకున్నారు మరి. బాల్కనీలో ఉయ్యాలలో కూర్చొని తల ఒకవైపుకు వాల్చి రెండు చేతులు చూసుకోసాగింది ఆకృతి. ఏ లెటర్ చుట్టూ లవ్ సింబల్ వేసి చక్కగా ఉంది మెహందీ డిజైన్. ఎప్పటిలా మెల్లిగా ఆకృతి బాల్కనీ నుంచి పైకొచ్చాడు అర్జున్. అర్జున్ని చూసి ఆశ్చర్యపోయింది ఆకృతి. బావా అని కంగారుగా పిలిచింది. ఆమె చేతిని పట్టుకోబోయి ఆగిపోయాడు. ఆమె భుజం చుట్టూ చేతిని వేసి లోపలికి నడిచాడు. మెల్లిగా నడిచింది ఆకృతి. కాళ్ళకున్న గోరింట కోసం డోర్ లాక్ చేసి ఆకృతి పక్కన కూర్చున్నాడు బెడ్ మీద. నాకు నిన్ను చూడాలనిపించింది తెలుసా, ఈలోపు నువ్వే వచ్చేసావు అని మెరిసే కళ్ళతో చెప్పింది ఆకృతి. అందుకే కదా రమ్మని చెప్పావు వెటకారంగా అన్నాడు అర్జున్. నువ్వు వస్తావని నాకు తెలుసు బావా, అందుకే నేను రమ్మని చెప్పలేదు అని నవ్వింది అతని భుజం మీద వాలిపోతూ. చాలే వేషాలు అన్నాడు. చూడు ఎంత బాగుందో చేతిలో అతనికి చూపించింది సంబరంగా. బావుంది అతను నవ్వాడు. నీకు ఇష్టం కదా గోరింటాకు పెట్టుకుంటే అంటూ పాదాలు చూపించింది. చేతులకు మాత్రమే రెడీమేడ్ మెహందీ, పాదాలకు పచ్చని గోరింట మెరిసిపోతుంది. ఆమె చిన్న చిన్న వాటికే సంతోషపడిపోయే మనస్తత్వం అని అర్జున్కి బాగా తెలుసు. చాలా బాగుంది అన్నాడు ఆమె బుగ్గ మీద అతను ముద్దు పెట్టుకుని. నేను అడిగింది గోరింటాకు అని అంది అతని నుంచి దూరం జరుగుతూ. లేచింది ఆకృతి. నేను చెప్పింది మాత్రం నీ గురించే. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు అర్జున్. కళ్ళెత్తి అతన్ని చూస్తూ చేతులు దూరంగా పెట్టుకుంది. అది ఎక్కడ చెరి చెదిరిపోతుందో. ఆమె కళ్ళల్లో తలుక్కుమంటున్న సన్నటి నీటి పొర అతని కంటపడింది. ఏమైంది? ఆమె చెవి వెనుక చేతిని పోనిచ్చి బొటన వెలితో ఆమె చెంప మీద నిమిరాడు ఆప్యాయంగా. అంది. చెప్పు బంగారం, ఏదైనా సమస్య? నాతో చెప్పు. ఆమె తలని తన ఛాతీకి ఆనించుకున్నాడు అర్జున్. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని తల ఎత్తి చూస్తూ, నా హార్ట్ చాలా గట్టిగా కొట్టేసుకుంటుంది బావా, హ్యాపీనెస్ హెవీ అయిపోయింది అని సన్నగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ చెప్పింది. ఆమె కన్నీళ్లు సున్నితంగా తుడుస్తూ ఆమె ఉద్వేగానికి లోనవుతుందని అర్థమై దగ్గరికి తీసుకుని ఆమె వీపు మీద సవరించాడు అర్జున్. అతని ఎదచప్పుడు వింటూ, బావా నీ హార్ట్ బీట్ కూడా రైజ్ అయింది కదా, చూడు మనిద్దరికీ ఒకటే ఫీలింగ్ అని అతని భుజం మీదుగా తల ఆనించి కళ్ళు మాత్రమే ఎత్తి చూసింది ఆకృతి. మెల్లిగా అంటే మెల్లిగా నిలువుగా తల తిప్పి అన్నాడు కళ్ళెదించి ఆమెని చూస్తూ. అంతకంటే ఇంకేం మాట రావట్లేదు అతనికి కూడా.
నేనేమి ఏడవట్లేదు, ఆనందం అంతే. నువ్వు కంగారు పడకు. అతని హృదయం మీద పెదవులు ఆనించింది కొంత సమయం పాటు. ఆకృతి ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె నుదుటిన ముద్దు పెట్టి ఆ తర్వాత ఆమె మూసి ఉన్న కళ్ళ మీద సెకండ్లో సగ భాగం పాటు పెదవులు నిలిపి ఆ తర్వాత సున్నితంగా ఆమె అదరాలతో తన అదరాలను జత చేశాడు అతను. కథ కొనసాగుతోంది. ఇదన్నమాట సంగతి. ఇంకా ఇంకా ముందు ముందు హ్యాపీ మూమెంట్స్ వస్తాయి, మీరు దిగులు పడకండి, ఓకేనా? ఇంకా బాగుంటుంది స్టోరీ. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయ్యి పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి అలాగే ఫాలో అయిపోండి. Thank you.